కొత్తవలస విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో ఉన్న ఫర్ the people చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ హరికుమార్ ఆధ్వర్యంలో 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు మరియు వస్త్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాలీబాల్ విజయనగరం జిల్లా అధ్యక్షుడు Gavvara Suribabu, steel plant employee Gavvara Ramakrishna, railway employee Gavvara Shivaji పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో trust joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, Srinath, Ramakrishna, Vasavi దంపతులు, ఉషశ్రీ, ట్రస్ట్ సభ్యులు గోవిందరావు, నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
వినపడుతుంది కొద్ది గట్టిగా.
సారీ, వాయిస్ నాకు కొంచెం లో వస్తుంది. నాకు కొంచెం పార్కిన్సన్ డిసీజ్ ఎఫెక్ట్ అయిందమ్మా. నేను వినిపిస్తుందమ్మా?
వినపడుతుంది, చెప్పు.
ఇప్పుడు మెయిన్ ఫర్ the people trust అధినేత హరి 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 హరికుమార్ గారికి ముందుగా వారి ముందు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
హరి హరికుమార్.
ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేసినందుకు
ఈ వీడియో చేయడం వాళ్ళ అబ్బాయి పంపిస్తాను.
చాలా చాలా నేను ధన్యుడిని, కృతజ్ఞత అవుతున్నాను. ఎందుకంటే మా అమ్మగారు మా అమ్మగారు మార్చి 23వ తారీఖున పరంపరించారు. వారి జ్ఞాపకంగా ఏదో కొంత ఏదో మేము నలుగురు మీరంటూ కొంచెం సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి వచ్చేసాం తప్ప, కానీ ఇందులో హరిగారు చాలా చాలా చెప్పే విధానం చూస్తుంటే చాలా ఈ రోజుల్లో డబ్బులు సంపాదనే కాదు, సేవా తత్పరత కూడా ఉండాలి. అది లేని ఈ రోజుల్లో ఇంత అసలు నిస్వార్థంగా ఇంత పని చేస్తున్నారంటే చాలా గ్రేట్ నిజంగా హరిగారికి. వారి నిజంగా అయితే అది ఈ విధంగా నేను మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
12 అంటే 1000 సంవత్సరాలకు ఒకసారి ఆ డేట్ వస్తుంది. 1000 సంవత్సరాలకు ఒకసారి ఆ డేట్ వస్తుంది. For the people, for the people అంటే ప్రజల కోసమే మా చారిటబుల్ ట్రస్ట్ అని మేము చదువుకునే టైంలోనే పెట్టుకున్నాం. అప్పటి నుంచి కూడా ప్రతి నెల కూడా వీళ్ళకి ఇలాంటి వృద్ధులకి 12 రకాల సరుకులు ఇస్తున్నాం సార్. 10 మందితో మొదలైంది వృద్ధులు, 10 మందితో మొదలయ్యే ఇవాళ 45 మందికి చేసుకెళ్ళాం సార్. ప్రతి నెల ఇస్తూనే ఉంటాం. మా కమిట్మెంట్ ఎలా ఉంటుందంటే, నేనైనా కాలం చేయాలి లేదా వీళ్ళైనా కాలం చేయాలి, అంతవరకు ఇస్తూనే ఉంటాం. అందులో ఎటువంటి తేడా ఉండదు. అది వాళ్ళకి ఇచ్చిన మేము కమిట్మెంట్ మాట. దీంతో పాటు సుమారు 1400 మంది రక్తదానం చేశారు మన ట్రస్ట్ నుంచి. అంటే 1400 మంది అంటే సుమారు 5000 మంది ప్రాణాలు కాపాడాం మేము మా ట్రస్ట్ తరపున రక్తదానం చేసి. అంటే ఒకళ్ళు రక్తదానం చేస్తే ముగ్గురిని కాపాడొచ్చు. అలా 1400 మంది మేము రక్తదానం చేయడం జరిగింది. సుమారు నలుగురు ఐదుగురిని అనాథ శవాలను మేము కొడుకులా నించొని దాన సంస్కారాలు కూడా మేము చేయడం జరిగింది. అంటే రోడ్డు మీద పడిపోతారు, ఎవరో తాగి పడిపోయారు అనుకుంటారు, కానీ అనాథలు చాలా మంది పడిపోయి అక్కడే పురుగులు పట్టి చనిపోయిన వాళ్ళని మేము వాళ్ళని డైరెక్ట్గా మేము తీసుకొని పంచాయతీ ద్వారా వెళ్ళి వాళ్ళకి దాన సంస్కారాలు కూడా చేస్తూ ఉంటాం.
ప్రతి 3 నెలలకు ఒకసారి భారీగా అన్నదానాలు చేస్తాం. బ్లడ్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్ పెడుతుంటాం, ఉచితంగా వైద్యం వీళ్ళకి. ఎప్పుడైనా సరే ఇక్కడ 2 హాస్పిటల్స్ ఉన్నాయి సార్, వెంకటేశ్వర హాస్పిటల్, అదేవిధంగా సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. వాళ్ళు వెళ్ళి ఆ బుక్ ఏదమ్మా, ఈ బుక్ ఉంది కదండి, ఈ బుక్ అనేది మాది రేషన్ బుక్, ట్రస్ట్ యొక్క రేషన్ బుక్ అది. ఆ బుక్ తీసుకువెళ్ళి ఆ హాస్పిటల్లో చూపిస్తే వాళ్ళకి ఉచిత వైద్యం ఇవ్వడం జరుగుతుంది సార్. వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ మాకు వాళ్ళందరూ కూడా. వీళ్ళు ప్రతి నెల వచ్చి నేను 12 రకాల సరుకులు తీసుకున్నాను అని చెప్పి వాళ్ళు ఒక కమిట్మెంట్గా రాసి ఇవ్వడం జరుగుతుంది సార్. ఇది మా రేషన్ బుక్ సార్. అలాగే ఈ యొక్క కార్యక్రమం ప్రతి నెల కూడా మేము చేస్తూ ఉంటాం. ప్రతి నెల, ఒక్క నెల కూడా మిస్ అవ్వలేదు. ఏమ్మా మీరు ఏ ఒక్క నెల అయినా మిమ్మల్ని వెనక్కి పంపడం జరిగిందా? ప్రతి నెల కూడా 12 రకాల సరుకులు అలా ఇస్తూనే ఉంటున్నాం. ఎక్కడా కూడా మేము కాంప్రమైజ్ అవ్వలేదు. ఇంకా చాలా మంది ఉన్నారు వెనకతల, ఇంకా చాలా మంది ఉన్నారు. కాకపోతే దాతల సహకారం మాకు కావాలి. ఆ దాతల సహకారం ఉన్నా లేకపోయినా నా సొంత డబ్బులు కూడా నేను పెట్టుకునే రోజులు ఉన్నాయి. నా సొంత డబ్బులు నేను పెడుతుంటాను. ఒకవేళ దాతలు లేనప్పుడు సూరిబాబు గారిని అయితే ప్రతి నెల పీడించుకొని మరి 10 రూపాయలు తీసుకుంటాను ఆయన దగ్గర. మీరు నమ్మరు ఎన్ని మెసేజ్ ఆయన ఫోన్ చేస్తూనే ఉంటాను. ఆయన కూడా నాకు శాలరీ పడగానే పెడతానంటే ఫస్ట్ తారీఖు శాలరీ పడగానే నాకు తెలిసి ముందు కరెంట్ బిల్ కడతారో లేదో తెలియదు, కానీ నాకు ట్రస్ట్కి మాత్రం ఇస్తారు ఆయన. నిజంగా అలాంటి వ్యక్తులు నాకు కావాలి. అలాంటి వ్యక్తులు ఉంటే మీలాంటి వాళ్ళు నేను ఈజీగా పోషించగలను, అందులో తేడా లేదు. అంటే నాకున్న సామర్థ్యంతో ఒక 20 మందిని పోషించగలను, కానీ నాకు వందల్లో పోషించాలని ఉంది. అలా ఉండాలంటే అలాంటి సూరిబాబులు నాకు చాలా మంది కావాలి. నిజంగా ఈ రోజు ఆయన ట్రస్ట్కి రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడు అంటారు నా ఫోటోలు వేయొద్దు, నావేమి వేయొద్దు, నన్ను బయటికి చూపించొద్దు, నాకు వద్దు, ఇలాంటివన్నీ నాకు నచ్చవు అంటారు. ఒక్కసారైనా రండి, మా వృద్ధులకు చూపించాలి మిమ్మల్ని. ఎందుకంటే మీరు ప్రతి నెల ఇద్దరికి ఇస్తున్నారు, ఇందులో వాళ్ళు చూడాలి కదా మిమ్మల్ని. ఇవాళ రిక్వెస్ట్తో రావడం జరిగింది. వాళ్ళకి ఇవాళ కార్యక్రమం ఉన్నా సరే వచ్చారు. Thank you very much sir మీరు వచ్చినందుకు. ముందుగా మా ట్రస్ట్ను ఉద్దేశించి సూరిబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గవరా ఫ్యామిలీస్ అనొచ్చు డైరెక్ట్గా, ఎందుకంటే
అదే నా తల్లిదండ్రులు
ముగ్గురు అన్నదమ్ములు. ఈ రోజుల్లో ముగ్గురు అన్నదమ్ములు ఇలా కలిసి వచ్చి సేవ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం. ఈరోజు వాళ్ళు యాక్చువల్గా మార్చి
మార్చి 23.
23 వాళ్ళ అమ్మగారు నాన్నగారు కాలం చేసిన రోజు. మార్చి 23 అయితే ఇప్పుడు ఇవ్వడం ఏంటి? అదే సేవ అంటే. మార్చి 23నే సేవ స్వార్థంగా చేయొచ్చు కదా, ఆ రోజే చేయొచ్చు కదా. నాకు అలా కాదండి, మార్చి మొదటి ఆదివారం మా వృద్ధులకి ఇవ్వాలి నేను. ఆయన ప్రతి నెల ఇద్దరు వృద్ధులను దత్తత తీసుకున్నారు, మీకు ఆ విషయం తెలియదు. ఆయన ఇదే మొదటిసారి రావడం మన ట్రస్ట్.
ఎస్.
ప్రతి నెల ఇద్దరు వృద్ధులకు ఆయన ఇస్తున్నారు మీ అందరికీ కూడా. మీలో మీలో ఇద్దరు వృద్ధులకి ఆయన ప్రతి నెల ఇద్దరికి ఇవ్వడం జరుగుతుంది. ఆయన అందుకే సక్సెస్ఫుల్ పర్సన్ ఆల్రెడీ, ఇంకా సక్సెస్ఫుల్ అవుతున్నారు మీ ఆశీర్వాదాల వల్ల. అదేవిధంగా ఈ నెల వాళ్ళ అమ్మగారు నాన్నగారు కాలం చేసిన నెల కాబట్టి సార్ కొద్దిగా ముందుగుండా ఇవ్వండి, వాళ్ళకి ఈ నెలలోనే తింటారు, అదే రోజు కూడా తింటారు. మీ అమ్మగారి చేతి నాన్నగారి చేతుల మీద అంటే స్నేహితుడికి 10 మందికి ఆయన 5,000 రూపాయలు మనకి డొనేట్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకు కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలి, వాళ్ళ పిల్లలకి మీ ఆశీర్వాదాలు ఉండాలి, వాళ్ళందరూ గొప్ప స్థాయిలోకి వెళ్ళి మనలాంటి ట్రస్టులను ఆదుకునే విధంగా వెళ్ళాలని మనం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా ఈ ట్రస్ట్కి ఇవాళ రాపర్తి జగదీష్ బాబు గారు గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారు రావాలి, వాళ్ళు కొన్ని పనుల వాళ్ళు రాలేకపోయారు. ఆయన 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది మనకి. మొత్తం 10-20 మంది వృద్ధులకు కూడా రేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు మన రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు ప్రతి నెల ఇస్తూ ఉంటారు. జనసేన నాయకులు రామదుర్గ ఇద్దరికి ఇవ్వడం జరిగింది. మిగతా మా ట్రస్ట్ సభ్యులు కొంతమంది సహకారంతో ఈ నెల మీ అందరికీ కూడా సేవ చేయడం జరిగింది. దాంతోపాటు రామకృష్ణ గారి దంపతులు, నేను చిన్నప్పటి నుంచి ఆయన చూస్తున్నాను. వాళ్ళ అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు, ఆ అబ్బాయి పుట్టినరోజు ఇవాళ. ఎప్పటి నుంచో ఏదో ఒకటి చేయాలి చేయాలి అనుకున్నారు. మీ అందరికీ కూడా ఇవాళ వస్త్రదానం అబ్బాయి పేరు మీద మనోభిరామం. అబ్బాయికి మీ ఆశీర్వాదాలు ఉండాలి, మంచి స్థాయికి వెళ్ళాలి, ఒక నెల కార్యక్రమం పెట్టుకునే రేంజ్లో మనోడు ఉండాలనేసి మనం కోరుకుందాం. అదేవిధంగా సార్కి ఎలాగ నా ట్రస్ట్ గురించి తెలుసు, ఒక 2 minutes మా ట్రస్ట్ గురించి చెప్తాను సార్. 10 మందితో మొదలైంది వృద్ధులు, 10 మందితో మొదలయ్యే ఇవాళ 45 మందికి చేసుకెళ్ళాం సార్. ప్రతి నెల ఇస్తూనే ఉంటాం. మా కమిట్మెంట్ ఎలా ఉంటుందంటే, నేనైనా కాలం చేయాలి లేదా వీళ్ళైనా కాలం చేయాలి, అంతవరకు ఇస్తూనే ఉంటాం. అందులో ఎటువంటి తేడా ఉండదు.
ఫస్ట్ మీ అందరికీ కూడా నాకు తల్లిలాటోలు మీకు ఒకసారి దండం పెడుతున్నానమ్మా. ఎందుకంటే ఇది ఆషామాషం కాదు, ప్రతి నెల కూడా నాకు హరి అంటే ఒక కొడుకుతో సమానం. ప్రతి నెల కూడా పోషణ చెప్తుంటారు, ఇలా ఉంది ఇలా ఉంది దీనికని. ఎందుకంటే నెలకి ఒక 30,000తో సమానం ఇవన్నీ చెయ్యాలంటే. పాపం అది 15 రోజుల ముందు నుంచే ఈ ప్లానింగ్ చేసుకొని ఎవరు ఎవరు ఎవరని ఇలా చేసుకొని ఏ నెల కూడా మీకు మిస్ అవ్వకన్నా సొంత తల్లిదండ్రుల కన్నా మిమ్మల్ని అంత ఆశ్రయించిన ఫస్ట్ హరికి నాకు చిన్నోడైనా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే ఈ ట్రస్ట్ గురించి చెప్పారు. ఈ ట్రస్ట్ గురించి నిజంగా ఎంతోమంది కొత్త వలస కాదు, జిల్లాలో డబ్బున్నోళ్ళు ఉన్నారు, లక్షల కోట్లు కూడా ఉన్నారు. ఒక రూపాయి ఇస్తే నేను ఎందుకు ఇవ్వాలి, నా భార్య పిల్లలు పెడితే బాగుంటుందని ఆలోచించిన సమాజం ఇది. ఏమారు తనను తల్లిదండ్రులు పెట్టడం కూడా ఆలోచించిన బిడ్డలు కూడా ఉన్నారు. కానీ అలాంటిది నిజంగా ఇది మామూలు ఆశ్రయం కాదు. నిజంగా హరికి నీ చేతిలో దండం పెడతాను నాకు బిడ్డతో. ఇంత మంచి కాన్సెప్ట్ చేసిన హరికి నా హెల్పింగ్ ఎప్పుడు కూడా హరికి ఉంటుంది. ఏంటంటే నేను ఒక క్రీడాకారుణ్ణి. ఈరోజు వాలీబాల్లో నాకు పోర్ట్లో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం వచ్చింది 91. మా ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు. తర్వాత మా తల్లి తాటాకుల ఇంటి దగ్గర మేము ఉన్నాం, ఎక్కడ విజయనగరం రూట్లో. అక్కడి నుంచి మా తల్లి సహకారంతో మా ముగ్గురు అన్నదమ్ములు కూడా నేను పోర్ట్ ట్రస్ట్, అన్నయ్య స్టీల్ ప్లాంటు, ఇంకో అన్నయ్య రైల్వే, ఇంకో అన్నయ్య అంటే మేము కూడా మీ స్టేజ్ పేద నుంచి అనుభవించుకుని వచ్చాం. ఈ సబ్జెక్ట్ అంటే మాకు చాలా ఇష్టం. అయితే మా ఫాదర్ చనిపోయిన తర్వాత నీవు ఒక మంచి క్రీడాకారుని అవ్వాలి, చెయ్యాలంటే నాకు ఆధారం ఉండాలా, 3 పూటలు నాకు అన్నం పెట్టాలా, గ్రౌండ్కి వెళ్ళాలా. అప్పుడు నాకు తల్లిదండ్రులాగా మా అన్నయ్య వదిన నన్ను రమ్మన్నారు విశాఖపట్నం. ఆ అన్నయ్య దగ్గర 10 సంవత్సరాలు ఆడి విశాఖపట్నం హార్బర్లో 91లో స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అయ్యాను. ఆ జాయిన్ క్రీడాకారులకు అందరూ కూడా ఎవరైనా ఆర్థిక సాయం ఉంటే నేను 2000 3000 నా తోసిన పిల్లలకి ఇచ్చి జిల్లా నుంచి కానీ రాష్ట్రానికి కానీ పంపిస్తున్నాను. ఈ లోపు నాకు హరి ఫ్రెండ్ అయ్యాడు. ఇలాగ ఇలా చేస్తాను సార్ అంటే నన్ను కూడా చేర్చుకోమని ఒక సబ్జెక్టుగా చేర్చుకున్నాడు. అది నా సహకారం. నిజంగా దీనికి ధన్యవాదాలు ఈ ట్రస్ట్కి వీటికి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఏ విషయం కూడా నా ద్వారా ఇంకా జాయిన్ చేయాలని నా కోరిక ఉంది. డెఫినెట్గా అది చేస్తాను.